జై శ్రీరామ్ అందరికీ. నేను చూపించే వీడియో ఈరోజు డబల్ బెడ్రూమ్ ప్లానింగ్. ఇది వచ్చేసి మెయిన్ డోర్. మెయిన్ డోర్లో టూ సైడ్ ఎంట్రీ ఉంది దీనికి. అదొక కిటికీ, అదొక వెంటిలేషన్, ఇదొక ఈ టోటల్ వచ్చేసి హాల్. హాల్లో పిఓపి చూడరి. అది వచ్చేసి దీన్ని ఇదంతా షోకేజ్. ఇది ఆర్చు ఇంకా కాలే కాబోతుంది. ఇదంతా పిఓపి మీరు కూడా చూసుకోవచ్చు. అది అక్కడ వచ్చేసి కిచెన్, అది కిచెన్ సెల్ఫ్లు అవి. ఇక్కడ వచ్చి పూజ రూమ్, ఇది వచ్చి వాష్ రూమ్. ఆర్చ్ మీరు కూడా చూసుకోవచ్చు ఒకసారి. టూ సైడ్ బెడ్రూమ్, ఇటొకటి ఇటొకటి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. దానికి వెంటిలేషన్ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి పిఓపి సీలింగ్. మీకు నచ్చితే మీరు కూడా వేయించుకోవచ్చు, నచ్చకపోతే వద్దు. అంత నచ్చలే నాకు కూడా. ఇవి సెల్ఫ్లు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. అదొక లో రూఫ్ వేస్టేజ్ సామాన్ ఏమైనా వేసుకునే దానికి. ఈ చిల్డ్రన్స్, అది మాస్టర్ బెడ్రూమ్. ఎదురు ఉండేది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకొని సైజ్ 10 బై. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి సీలింగ్. నచ్చితే మీరు కూడా వేసుకోండి, నచ్చకపోతే వద్దు. ఇది ఈ బెడ్రూమ్ సెల్ఫ్లు. రేపైతే టోటల్ కంప్లీట్ అయిపోతుంది. అవంతా వెంటిలేషన్ కిటికీ, ఇది లో రూఫ్, అదొక కిటికీ 6-4 అది, ఇదొక కిటికీ 6-4 సైజు. వెంటిలేషన్ కూడా బాగుంది. ఇది వచ్చి వాష్, ఇది వచ్చి టూ ఎంట్రీలు దీనికి. అటు నుంచి ఒకటి వస్తుంది, ఇటు నుంచి ఒకటి వస్తుంది. అదొక వెంటిలేషన్ కిటికీ. మీరు హాల్లో పిఓపి చూసుకోవచ్చు మీరు కూడా. జై శ్రీరామ్. మరి మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అంతే. లైక్ ఒకటే చేయండి.